ఒక్కడే మిగిలిపోయి రాత్రంతా ప్రార్థిస్తున్నాడట. హల్లెలూయా చెప్పండి. ఎప్పుడు? రాత్రంతా ప్రార్థిస్తున్నాడు. ఆయన ప్రార్థన మొదలు పెట్టిండు, దేవదూత ఆయన దగ్గరికి వచ్చి కూర్చుంది. నన్ను వదులు, నన్ను వదులు అంటుంది ఆ దూత. నేను నిన్ను వదలా, నేను నిన్ను వదలా, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను విడిచిపెట్టా, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను విడిచిపెట్టా అని ఒక మొండి పట్టుబట్టిండు యాకోబు. ఒక్కడే మిగిలిపోయాడు. ఆమేన్, హల్లెలూయా. నీవు ఒంటరిగా దేవుణ్ణి కలుసుకోవాలి. చెప్పు ఆమేన్, చెప్పండి గట్టిగా. నీకు రహస్యమైన ప్రార్థన ఉండాలి, ఒంటరి ప్రార్థన ఉండాలి, సంఘ ప్రార్థన ఉండాలి, ఉదయకాలపు ప్రార్థన ఉండాలి.